డెఫినెట్ గా మనం దాని మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుని తెలుసుకుని ప్రజలకి ఇవాళ బాగా జరుగుతుంది కానీ రాబోయే రోజుల్లో కూడా భద్రత ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చాం మీ అందరికీ ధన్యవాదాలు ఈ ద్వారా ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నా ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లా గౌరవ శాసనసభ్యులు గమని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అది అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమా డగ్రాఫి మినిస్టర్ ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తీసుకొచ్చాడంట కలవడానికి లేదా సినిమా అలవమనా అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేశ్ గారిని కూడా అడిగాను గౌరవ శ్రమంత్రి మంత్రిమని కూడా అడిగాను ద రెస్పెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఈవెన్ బీ అపోజిషన్ అవర్ తొమ్మిదో పేరు వేశారు ఇది ఇదే అదేదో గట్టి గట్టి ఎవడు అడిగాడు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ క్లారిఫై వెరీ గుడ్ సార్ గౌరవ గౌరవనీయ ముఖ్యమంత్రి వారిని మొట్టమొదటిసారిగా డీటెయిల్డ్గా లా అండ్ ఆర్డర్ పైన మనం చర్చ చేస్తున్నాం పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగినటువంటి హ్యూమిలియేషన్ జైలుకు పోయిన వాళ్ళు తప్పుడు కేసులు పెట్టించుకున్న వాళ్ళు రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఒకరు కాదు అధ్యక్ష ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని మాట్లాడిన అందరూ కూడా భావితులే ఈరోజు ఇక్కడ స్పీకర్ గారు ఉన్నారు ఆయన్నైతే నాకు బాగా జ్ఞాపకం అయ్యన్న పాత్ర గారిని కడాన్ ఆయన పైన పెట్టిన కేసు అటెంప్ట్ రేప్ ఈ వయసులో ఆయన పైన దట్ ఈస్ ది ట్రీట్మెంట్ ఆయన ఇంటి దగ్గర అయితే ఎంత భయంకరంగా ప్రయత్నం చేశారంటే ఇక్కడ వాళ్ళందరికంటే ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్క కేసుని ప్రత్యక్షంగా మానిటర్ చేసి మళ్ళీ నిద్ర లేని రాత్రులు మళ్ళీ వీళ్ళు జైలు పోతే బయట వచ్చే వరకు ఇదే పని అడ్వకేట్స్ డబ్బులు లేకపోతే అప్పులు చేసి కేసులు కూడా బాధించిన పరిస్థితి ఇలాంటి అనేక అప్ టు సుప్రీంకోర్టు లాయర్స్ అధ్యక్ష అవన్నీ చేశాం ఇప్పుడు స్పీకర్ గారు బాధితుడే డిప్యూటీ స్పీకర్ బాధితుడే ముఖ్యమంత్రి బాధితుడే ఎక్కువే డిప్యూటీ ముఖ్యమంత్రి బాధితుడే శాసన శాసనసభ్యులు బాధితులే మంత్రులు బాధితులే ఎప్పుడు అధ్యక్ష నా మీద ఎవరు కేసులు పెట్టాల పెట్టాలంటే భయపడతారు ఎందుకంటే నేను ఏ తప్పు చేయను కాబట్టి నా విశ్వాసం ఏంటంటే నేను తప్పు చేయను లీగల్గా టెక్నికల్గా పర్ఫెక్ట్గా ఉంటాను ఎవడైనా తప్పు చేస్తే మాత్రం వాడి గుండెల్లో రైడ్లు బరిగి తీర్చే వరకు వాడు మారే వరకు పెట్టరు అది నా పద్ధతి అది చరిత్ర కూడా ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి దానికంటే అధ్యక్ష ముందు ఒకసారి చూస్తే నా మీద పదిహేడు కేసులు ఖడాన నేను అడిగితే ఎందుకైనా నా మీద కేసు పెట్టారు ఏం పెట్టారు చెప్పమంటే తెల్లవారునిద్దరూ లేపి రాత్రి తలుపులు కొడితే వస్తే ఏం కేసు పెట్టారు చెప్పమంటే కేసు మళ్ళీ ఇస్తాం ఎఫ్ఐఆర్ మీరు వెహికల్ ఎక్కమన్నారు వాట్సాప్లో పంపిస్తామన్నారు అంటే అరాచకాలకు పరాకాష్ట ఇవన్నీ యువగడం పైన అయితే లోకేష్ పోతామంటే మైక్ మైక్వలా అది సరే నేను వెళితే దిశ అంగళ్ళలో నేను రాష్ట్రం మొత్తం ఒక యాత్ర పెట్టుకున్నాను ఆ యాత్ర ఏంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నింటినీ మీరు నిర్లక్ష్యం చేశారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి నేను చేస్తా వస్తే ఎగ్జాక్ట్గా పొంగునూరు కాన్స్టిట్యున్సీ కంటే ముందు తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు చేసిన తప్పుడు పనులు తప్పుడు బిల్లు వర్క్స్ అన్ని విజిట్ చేసి వస్తా ఉంటే దారిని వస్తా ఉంటే నా మీద దాడి చేసి మా వాళ్ళ పైన దాడి చేసి తిరిగి నా పైన కేసులు పెట్టారు ఎక్కుండే రామ్ రెడ్డి ఉన్నాడు కిషోర్ కుమార్ ఉన్నాడు వీళ్ళందరూ ఉన్నారు దేశాలు నాతోనే ఉన్నారు ఇవన్నీ చూస్తే అది ఒక్కొక్క స్టోరీ చెప్పుకుంటా పోతే ఈరోజు కాదు ఇది చాలా టైం పడుతుంది యువగాళ్ళం పైన పన్నెండు కేసులు పెట్టారు అనపర్తిలో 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 కూడా తమ నన్ను నిలిపేసి అనపర్తి వరకు వస్తే మళ్ళా కేసులు పెట్టారు దాంట్లో కూడా కేసులు పెట్టారు పన్నెండు వచ్చా అక్కడ మళ్ళీ సెల్ ఫోన్ చేశారు అక్కడ అది కూడా కట్ చేయి కరెంట్ అంతా కట్ చేస్తే సెల్ ఫోన్ వెలుగులు పెట్టి ఇక్కడే ఉన్నాడు మూల మన రామకృష్ణారెడ్డి అలాంటి సంఘటనలన్నీ జరిగాయి దశ అచ్చెం నాయుడు నేను చూసి ఆ రోజు ఆయన ఫైల్స్ ఆపరేషన్ చేసుకున్నాడు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంత దూరం అంటే అంత దూరం తీసుకొచ్చి ఆయన ఎన్ని హెరాచయాలు చేసి ఆ కేసు ఏంటి ఏమి ఒక లెటర్ ఇచ్చాడనో ఏదో ఒకటి పెట్టేసి ఆయన హెరాచ్ చేసే పరిస్థితికి వచ్చారు కొల్లు రవీంద్ర ఎవరోజనిపోతే ఈయన పిఏ ఆయనతో మాట్లాడాడు కాబట్టి ఈయన అటెంప్ట్ మర్డర్ కేసులు ఈయన వచ్చేసాడు అటప్ట్ మర్డర్ కేసే మర్డర్ కేసు అటెంప్ట్ కాదు మర్డర్ కేసే మర్డర్ కేసులు మొదటి ఈయనకు వచ్చేసే పరిస్థితికి వచ్చారు బీసీ జనార్దన్ రెడ్డి ఆయనపైనే కేసులు పెట్టేశారు ఆయన ఆయనతో జైల్లో పెట్టేసి చాలా ప్రయత్నాలు చేసి మళ్ళా బయటకు వచ్చారు అప్పుడప్పుడు ప్రెస్ కాన్స్ పెట్టి సాక్ష్యాలని చెప్తున్నాడని దూడిపాడు నరేంద్ర పైన్ అయితే కేసులు పెట్టి ఇష్టానుసారంగా బయట రానివ్వకుండా చేసే పరిస్థితికి వచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి పైన అరవై ఆరు కేసులు కార్యకర్తల పైన రెండు వేల ఐదు వందల అరవై కేసులు పులివర్తి నాని పైన ముప్పై ఒక కేసులు చింతమేని ప్రభాకర్ పైన నలభై ఎనిమిది కేసులు కడ నిమ్మల రామానాయుడు ఎవ్వడి దగ్గరిపోడు ఆ బ్యాగ్ వేసుకొని కరోనా రోజుల్లో కూడా ఇప్పుడు కూడా పెళ్లి రోజు కూడా ఎల్లో షర్ట్ వేసుకొని చాలా సింపుల్గా అలాంటి వ్యక్తి పైన ఇరవై కేసులు పెట్టారు నేను చాలామంది మందిని చూశాను కానీ నిమ్మల రామానాయుడు ఎప్పుడు గొడవ పోయాడు కాదు రెండో అధ్యక్ష పరుషంగా కూడా మాట్లాడు కరోనా సమయం కూడా బ్యాగ్ వేసుకొని నిత్యావసర వస్తువులు తీసుకుని ఇంటింటి దగ్గర ఇచ్చేసి వచ్చే పరిస్థితుండే వ్యక్తి దేవి దేవుని ఉమ్మపైన ఇరవై ఏడు కేసులు ఆంజనేయుల పైన పదహారు కేసులు అయ్యనపత్ర పద్నాలుగు కేసులు బీటెక్ రవి కొన్ని చెప్పుకోలేకపోయారు పద్నాలుగు కేసులు కోన రవికుమార్ పైన పద్ పదహైదు కేసులు కాళ శ్రీనివాసుల పైన పద్నాలుగు కేసులు సరే మిమ్మల్ని అయితే చాలా ఎట్లా చేశారో ప్రపంచానికి అంత తెలుసు ఆ రోజు మీరు లోపలున్న ఆ రాత్రి అంతా నాకు నిద్రలేని లేని పరిస్థితి ఈ విధంగా మిమ్మల్ని కాపాడుకోవాలి ఇంట్లో మీరే దారిని చెప్పాలి మా ఇంట్లో వాళ్ళకి మీరే దారిని చెప్పాలి మీ ఇంట్లో వాళ్ళనేం చెప్పి మిమ్మల్ని కాపాడుకోవాలి కదా మేము మీరు అడ్వకేట్ తో కూడా ఏంటి పరిస్థితి అదన్నే కోచరం హైకోర్టు మళ్ళీ ఇక్కడ కోర్టు సుప్రీం కోర్టు ప్రతి ఒక్క కోర్టుతో సమన్వయం చేసుకుని ఎట్లా కాపాడుకోవాలో కాపాడుకోవడం కోసం నెక్స్ట్ డే జైలు కూడా పంపించారు కదా మిమ్మల్ని కొట్టిన తర్వాత కూడా జైలు పంపించేసి మళ్ళీ అప్పుడు రాకపోతే ఆ జైల్లోనే ఏదో చేసి అనుకుంటే పెద్ద ప్రయత్నాలు చేసి అక్కడి నుంచే కదా మీకు సాయంత్రానికి మీకు ఆర్డర్స్ తెప్పించి హైదరాబాద్ మిలిటరీ హాస్పిటల్ పంపించి అక్కడ చెక్ చేస్తే మొత్తం వాస్తవాలన్నీ బయటపెట్టి అక్కడి నుంచి మీకు బెయిల్ ఇచ్చే పరిస్థితి బయట వచ్చే పరిస్థితికి వచ్చారు అది ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు ఒక్కొక్కరినైతే జేసీ ప్రభాకర్ని పద్దెనిమిది నలభై ఐదు సార్లు అరెస్ట్ చేశారు చింతిని ప్రభాకర్ని పదహైదు సార్లు అరెస్ట్ చేశారు అచ్చెనాయ అరెస్ట్ చేశారు కొల్లు రవీంద్ర బిసి జనార్దన్ రెడ్డి ఉమా దోళిపాళ అందరినీ అంటే ఇక్కడ మనం సభ్యులుగా అర్థం చేసుకోవాల్సింది కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ కూడా ఒక పక్క రాష్ట్రంలో మీ మీద కడాన మీరు చూస్తే ఎంత భయంకరంగా జరిగాయంటే రాజధాని అమరావతి రైతం రైతులు మహిళా రైతులు ఎన్ని అసభ్యకరమైన కేసులు అధ్యక్ష కడాన డ్రోన్స్ ఎగరేసారు వాళ్ళ బాత్రూముల పైన దానికంటే భయంకరమైన సంఘటన ఒకటి ఉండదు అలాంటి సంఘటనలు చూసాం వాళ్ళు న్యాయస్థానం టు దేవస్థానం ఒక పోగ్రాం పెట్టుకుంటే ఆ పోగ్రామ్ జరగనీయకుండా చేయడం కోసం ఎక్కడ చూసినా అటాక్ చేసి కడా నడి రోడ్లో కూర్చొని పని చిన్న చిన్న సత్రాలు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ మ్యారేజ్ హాల్స్ ఇవ్వకపోతే రోడ్డు మీద మట్టిలో కూర్చొని పని చేసే సందర్భాలు అవన్నీ కడాన వాళ్ళు ఈ పక్కన శ్రీకాకుళం వరకు యాత్ర పోవాలనుకుంటే కడాన్ పోనేకుండా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరిలోనే అంతర్వేది దగ్గరనే స్టాప్ చేస్తే తిరిగి నేనే వాయిదా వేసుకోమనే పరిస్థితి మీరు పోలేరు ఇంకా ఎక్కువ లాండార్ ప్రాబ్లం క్రియేట్ చేస్తారు మీరు కొంచెం వాయిదా వేయమని చెప్పే పరిస్థితికి వచ్చా ఇలాంటివి అరాచకాలు ఒకటి కాదు అధ్యక్ష ఇండస్ట్రియలిస్టులు ఎంతమంది పారిపోయారు ఈవెన్ కడాన్ అయితే మా జయదేవ్ అయితే పోటీ చేయలేరు ఈజీగా గెలిచే వ్యక్తి వీళ్ళు చేసిన హెరాస్మెంట్ ఒక పక్క ఇండస్ట్రీ ఇంకొక పక్క పాలిటిక్స్ పాలిటిక్స్ వస్తే ఇండస్ట్రీ వదులుకోవాలి ఎన్నో సంవత్సరాలు కష్టపడి సాధించిన ఇండస్ట్రీని వదులుకోలేక కడాన నాకు ముందే చెప్పాడు నేను పోటీ చేయను అంటే అది ఎవరికి చెప్పద్దు నువ్వు అనవసరంగా అవసరమా ఆలోచి ధైర్యం అంటే లేదు సార్ ఇప్పుడు మా మీద ఆధారపడే ఉంది ఇండస్ట్రీ ఎలాంటప్పుడు దెబ్బతిట్టే కరెక్ట్ కాదని చేసి చెప్పే పరిస్థితికి వచ్చా కడాన దిశ సింగపూర్ గవర్నమెంట్ మీద